మీ అందరికీ తెలుసు, నేను మీకు చెప్పేంత పని కాదు. ఎందుకు అంటే ఈ గుంతకోడూరు రాజకీయంగా చైత చైతన్యం కలిగినటువంటి గ్రామం. ఇందాక తమ్ముడు చెప్పిండు రాజగౌడ్, మీరు వెనుక పడలే, మిమ్మల్ని వెనుక పడేసిరు. ఒక భా ఒక భర్తకి ఇద్దరు భార్యలు ఉంటే సమితి పోరు ఎట్లుంటుందో ఆ విధంగా మీ గ్రామాన్ని వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారనే ఉద్దేశంతో కానీ జరగాల్సినటువంటి పని జరగలేదు. ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల తర్వాత ఇవాళ కేఎల్ఐ పూర్తి చేస్తే గుంతకోడూరుకు నీళ్ళు వచ్చిన తర్వాత ఇవాళ గుంతకోడూరులో రైతాంగం అద్భుతంగా వ్యవసాయాన్ని చేసుకుంటూ రెండు పంటలు అద్భుతంగా పండించుకుంటున్న మాట వాస్తవం అయితే ఓన్లీ గుంతకోడూరు రైతులు మాత్రమే చప్పట్లు కొట్టండి, లేకపోతే కొట్టాల్సిన అవసరం లేదు. గతంలో నీళ్లు లేక, కరెంటు లేక, వేది విత్తనాలు లేక, ఎరువులు లేక, ఎరువులు కావాలంటే లైన్లో నిలబడాలి, విత్తనాలు కావాలంటే లైన్లో నిలబడాలి. ఈ రెండు యొక్క మధ్యలో బాత్రూమ్ వస్తే మన భుజం మీద ఉన్నటువంటి రుమాలు కానీ కాళ్ళకు చెప్పులు కానీ లైన్లు నిలబడి ఎరువులు కొన్నాం, విత్తనాలు కొన్నాం. కానీ ఇవాళ కరెంటు కొరకు ధర్నాలు లేవు, విత్తనాల కొరకు లైన్లు లేవు, పండిన పంట అమ్ముకోవడానికి ఏ మార్కెట్కి పోయేది లేదు. అన్నీ ఏం చేసినా రైతుల దగ్గరికి రైతు దగ్గరికి చేయాలి, రైతును రాజు చేయాలి అని ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రైతు కాబట్టి, రైతు కష్టాలు తెలిసిన వ్యక్తి కాబట్టి ముందుగా రైతులు వ్యవసాయం చేసుకోవాలంటే ఏం చేయాలి? నీళ్ళు ఇవ్వాలి. అందుకే పెండింగ్లో ఉన్నటువంటి కేఎల్ఐని కాలువలు తీసి వదిలేసిపోతే ఆ కాలువల మురికి తుమ్మ చెట్లు ముంచినాయి, కానీ కాలువల నీళ్లు రాలే. మన కళ్ళు మాత్రం నీళ్లు వచ్చినాయి, కానీ నీళ్లు రాలే. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల్లో ఆ కాలువల వెంబడి తిరిగి ఇవాళ ప్రాజెక్టును పూర్తి చేస్తే ఇవాళ మన గుంతకోడూరులో సుమారుగా రెండు పంటలు కలిపి వెయ్యి ఎకరాలు రెండు పంటల్లో మనం సాగు చేసుకొని మన గ్రామంలో కొద్దిగా గొప్ప బతకగలుగుతున్నాం. ఎందువల్ల? ఇదే నీళ్లు, ఇదే కరెంటు, ఇదే వ్యవసాయానికి రైతు బంధు ఇచ్చుంటే ఓ పదిహేను ఏళ్ళ కిందనో ఇరవై ఏళ్ళ కిందనో ఇచ్చుంటే మన వ్యవసాయం ఒక అడుగు ముందుకేసి ఉండేదా లేదా ఒకసారి మీరు ఆలోచన చేయండి. కానీ చేయలే. మన ఓట్లు కావాలి, మన బతుకుల వాళ్ళకి అవసరం లేదు. రైతుల ఓట్లు కావాలి, మహిళల ఓట్లు కావాలి, కానీ మన బతుకు తెరువు గురించి వాళ్ళకి అవసరం లేదు. ఓట్లు వేయించుకున్నాక ఐదేళ్లకు ఒకసారి మళ్ళీ వస్తుండ్రి, మనం ఓట్లు వేస్తుంటే. కానీ ఈ ఓటు వేస్తే నా పొలానికి నీళ్ళు వచ్చినవా, ఈ ఓటు వేస్తే నా ఇంటికి తాగడానికి నీళ్ళు వచ్చినవా అని మనం అడగలేదు. ఎండాకాలం వస్తే బిందెలతోటి ప్రదర్శనలు చేసినాం.
ఇయ్యల్లా గుంతకోడూరు ఎక్కడ ఎక్కడ శ్రీశైలం, శ్రీశైలం నడిచిపోతే పది రోజులు పడుతుంది. ఆ పది రోజుల నుంచి ఆ శ్రీశైలం నుంచి పైప్ లైన్ వేసి మీ గుంతకోడూరులో వాటర్ ట్యాంకు నల్లా కలిపితే ఇవాళ ఇంటింటికి ఇంటి ముందు నల్లా నీళ్ళు వస్తే వాస్తవం అయితే మీరు చప్పట్లు కొట్టండి, లేకపోతే కొట్టమాకండి, ఇట్లా పట్టుకొని నిలబడమాకండి. వాస్తవం అనుకోరు, మళ్ళీ వాస్తవం అనుకోరు. ఎందుకంటే మరి అరవై ఏళ్ళుగా ఓటేసారు, మరి గతంలో ఓట్లు పడ్డాయి, కానీ బోరు కొట్టి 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 మన భుజాలు పోయినాయి, కానీ నీళ్ళు వచ్చేది కాదు. పొద్దున కూలి పోయి సాయంత్రం వచ్చి బోరు కాడ నిలబడి, ట్యాంకు కాడ నిలబడి మనసిగా మనం పట్టుకొని మన ఇంటికలు మనం పట్టుకొని కొట్లాడుకున్న మాట వాస్తవం కాదా? వాస్తవం కాదమ్మా? వాస్తవం. మరి ఇవాళ ఇంటి ముందు నల్లా నీళ్ళు ఇచ్చింది కారు గుర్తు మర్రే కదమ్మా. మరి అరవై ఏళ్ళు ఓటేసారు, చాలా పెద్ద పెద్దోళ్ళు ఇక్కడ మా ఎమ్మెల్యేలు అయ్యారు, చాలా పెద్ద పెద్దోళ్ళు మంత్రి అయ్యారు. కనీసం నీళ్ళు ఇవ్వాలని ఇంగిత జ్ఞానం లేకుండా మిమ్మల్ని తిప్పలు పెట్టి చాలా మంది నాకన్నా ముందు ఉన్నారు. చాలా పెద్ద తోపుగాలు అయ్యింది ఇక్కడ, పెద్ద పెద్ద తోపుగాలు ఎమ్మెల్యేలు అయ్యారు. ముప్పై కిలోల నుంచి నూట యాభై కిలోలు పరిచిర్రు, వాళ్ళు పరిచిర్రు. మనం బక్క చిక్కిపోయినాం, మన కడుపు డొక్కా ఒకటైంది. ఏ ఇరవై ఏళ్ళ ముప్పై ఏళ్ళ పిల్లగాడికి పెళ్లి కాకముందే అరవై ఏళ్ళ ముసలులకు ముడత మీద ముతకలు వస్తే అట్లా తయారైనా. ఎందువల్ల? అప్పులు, వ్యవసాయం ఇబ్బందులు పడి టికర్ చేసి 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 తిండి లేక అనేక ఇబ్బందులు పడ్డాం. ఈ ప్రాంతంలో గంజి కేంద్రాలు పెట్టిన ఒకప్పుడు, మరి భూములు లేకనా, అద్భుతమైనటువంటి భూములు, కష్టపెట్టే లేకనా, రాత్రి పగలు కష్టపడే శక్తి ఉన్నటువంటి రైతులు, రైతులు కష్టపడతారు, మంచి భూములు ఉన్నాయి, కానీ దానికి కావాల్సినటువంటి అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నా అల్లున్నట్లు శని అన్నట్టు మనకు నాయకులు శనేశ్వరులు కాబట్టి, వాళ్ళు శని గ్రహంలా మనకు తాపరించారు కాబట్టి మనకు చేయాల్సినటువంటి పని చేయక ఇబ్బంది పడ్డాం. ఇలా తొమ్మిదేళ్లలో ఏ ఒక్క రైతైనా కరెంటు లేదని ధర్నా చేసిండ్రు. మరి ఎక్కడికి వెళ్ళొచ్చింది? ఒకసారి ఆలోచన చేయాలి. అరవై ఏళ్ళుగా రాని కరెంటు ఎక్కడికి వెళ్ళొచ్చింది? పరిగెత్తుకుంటూ వచ్చిందా? దాని వెనకాల ఎంత శ్రమ ఉంది? అరవై ఏళ్ళుగా తాగనీకి నీళ్లు లేకపోతే ఇవాళ ఎట్లొచ్చినాయి గుంతకోడుకి? దాని వెనకాల ఎంత పనుందో ఒకసారి మీరు ఆలోచన చేయాలి. ఇవాళ కరెంటు నీళ్లు అరవై ఏళ్ల కింద, పద్నాలుగేళ్ల కింద కేరళ లైన్ కట్టింది. నేను రాకముందే కట్టింది, సంతోషం బాగుంది, నేనే కట్టిన అంటలేను. పద్నాలుగేళ్ల కింద కాలువలు తవ్వి దాంట్లో అక్కడక్కడ మట్టి తీసి వెళ్ళిపోయారు. మరి దానికి ఎందుకు చేయలే? అదే పద్నాలుగేళ్ల కింద నీళ్ళు వచ్చింటే మన పంటలు భూముల మీద పెరిగేదా లేదా? నేను ఎమ్మెల్యే కాకముందు ఇక్కడ రెండు వేల పన్నెండులో గుంతకోడూరులో మెయిన్ రోడ్డు మీద ఏ ఎకరా అడిగితే ఐదు ఆరు లక్షలు. ఇప్పుడు వచ్చేటప్పుడు అడిగినా, ఇలా గుంతకోడూరు మేడిపూర్ నుంచి గుంతకోడూరు వరకు పాదయాత్ర చేసుకుంటే రోడ్డుకి ఇరువైపుల రైతులను అడిగినా ఏం రేటు ఉందమ్మా అని అడిగితే మొన్ననే కోటిన్నర అమ్మిడి సార్ పక్కన అని చెప్పిండు. కోటిన్నర. అదే నీళ్ళు వచ్చింటే, ఇదే కరెంట్ వచ్చింటే, మన పంటలు పండింటే, మన ద మన భూములు కుంకుమ కుంకుమ ఎట్లుంటది, కుంకుమలాగా ఎర్రని పొలాలు, కష్టపడే రైతులు. కానీ నీళ్ళు లేవు, కరెంటు లేదు, ఏం చేస్తాం? అన్నం ఉంది, కూర లేకపోతే ఏం చేస్తాం? భూమి ఉంది, కానీ దానికి కావాల్సినటువంటి ఇవ్వలేదు. మనం వచ్చినాకనే రైతుకు కావాలి కరెంటు. రైతు ఎమ్మెల్యే ఇల్లు అడగలే, రైతు ఎమ్మెల్యే ముఖ్యమంత్రి ఆస్తులు అడగలే. ఏమడిగింది? అయ్యా నువ్వేమైనా చేసుకో, కానీ మా భూమిని మేము దున్నుకోవడానికి మాకు నీళ్ళు ఏమని అడగడం తప్ప, మా కరెంట్ అడిగి ఇవ్వని తప్ప. కరెంట్ అడిగితే కాల్ చేసి ధర్నాలు చేస్తే, రస్తాలు రోకలు చేస్తే నీళ్ళు ఇవ్వలేదు, కరెంట్ ఇవ్వలేదు. మనం వచ్చినాక కరెంట్ ఇవ్వాలి. రైతులకు కావాల్సింది నాలుగే: కరెంటు, నీళ్లు, విత్తనాలు, ఎరువులు. ఈ నాలుగైన తర్వాత రైతు పంట పండిస్తే కొనుగోలు చేయాలి. ఇది రైతుకు కావాల్సింది. ఈ ఐదు తప్ప రైతుకు ఏది అడగడు. మరి ఈ రైతుకు ఐదు ఇస్తే ఆయన పొలముల్లో ఆయన కష్టపడి తన కుటుంబాన్ని తను బతికిస్తూ ఈ గ్రామాన్ని బతికిస్తాడు. ఈ గ్రామానికి బొడ్రాయి లాంటి వ్యక్తి రైతు. అట్లాంటి రైతు బాగుంటే నా కమ్మరి, నా కుమ్మరి, నా సాకలి, నా ఒడ్రంగి అన్ని సబండ వర్ణాలకు పని దొరుకుతుంది. మరి రైతుకే పని లేకపోతే ఆ కుల వృత్తులకు ఎక్కడ పోతాయి? అన్ని అణగారిపోయింది. గతంలో మన ఇంటికి చుట్టం వస్తే, వెనకటికి చుట్ట ఇంటికి వస్తే ఒక గ్లాసు నిండా మజ్జిగ నీళ్ళు మజ్జిగిస్తుండే, పాలిస్తుండే. ఇప్పుడేమిస్తున్నాం? మరి డబ్బా కాడికి పోయి పెద్ద థమ్సప్ బాటిల్ తెచ్చి పోస్తున్నాం. నేను చచ్చినా నువ్వు సావురా అని. థమ్సప్ తాగితే ఇయ్యలో రాకపోతే రేపు క్యాన్సర్ వస్తుంది. అట్లాంటి థమ్సప్ పోతుంది. ఏమైపోయినాయి? నా పాడి పరిశ్రమ అనగారిపోయింది. ఉన్న బర్రెలు, ఉన్న ఎద్దులు, ఉన్న ఆవులు, ఉన్న మేకలు అన్నీ అమ్ముకున్నాం. చివరికి ఊరు వదిలేసి, భార్యను వదిలేసి, ఊరును వదిలేసి, బిడ్డలను వదిలేసి పోయి పదిహేను పది ఎకరాలు ఇరవై ఎకరాల పొలం ఉన్నా అపార్ట్మెంట్ల దగ్గర పోయి వాచ్మెన్లకు పనిచేసింది. ఆ రోజు గుంతకోడూరు వెళ్ళిపోమన్నది ఇవాళ గుంతకోడూరు రమ్మంటుంది. ఆ రోజు గుంతకోడూరు వెళ్ళిపోమన్నది ఇవాళ గుంతకోడూరు రమ్మంటుంది. ఎందువల్ల? ఇందాక వచ్చి ఆ కరిగెట్లు నాట్లేసుకుంటాను అమ్మతో మాట్లాడి, అమ్మ ఏం ఎంత కూలి ఇస్తుందంటే.
రెండు ఎకరాల గుత్తకు పట్టుకున్నాం బిడ్డ, పది మంది ఉన్నాం, ఎకరకు ఐదు వేల ఐదు వందలు, మళ్ళీ సాయంత్రం కొంత మర్యాదకు చేస్తారు బిడ్డ అన్నది. నాకు అర్థం కాలే మర్యాద ఏంటంటే, ఇంటికి అల్లుడు వస్తే సాయంత్రం పూట ఏం మర్యాద చేస్తారో మర్యాదకు చేస్తారు బిడ్డ. మాకు ఒక్కొక్కరికి రోజుకు ఏడు వందల రూపాయలు కూలి పడుతుందని చెప్పింది. గతంలో అసలు కూలి లేకనే హైదరాబాద్ పోయినాం. అప్పుడు ఈడ యాభై రూపాయలు కూలి దొరికేది కాదు, హైదరాబాద్ పోతే మూడు వందల కూలి వస్తుందని పోయినాం. ఇలా హైదరాబాద్లో నాలుగు వందలు, ఇక్కడ ఏడు వందల రూపాయలు కూలి దొరుకుతుంది. హైదరాబాద్లో ఒకరోజు దొరుకుతుంది, ఒకరోజు దొరకదు. ఇక్కడ మాత్రం సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఆరు నెలలు సంపూర్ణంగా పని దొరుకుతుంది బిడ్డ అని చెప్పింది. ఇవాళ వరి నాటనికే మన దగ్గర లేబర్ సరిపోకపోతే వేరే రాష్ట్రం నుంచి వచ్చి ఇవాళ మన దగ్గర వరి నాటుతున్నారు. మాట వాస్తవం అయితే మన సపోర్ట్ కూడా లేకపోతే కొట్టదు. నువ్వే కరెక్టేనా కాదు? నేను కొట్టమని కొట్టమాకు, నేనేమన్నాను, నేను వాస్తవం అయితేనే కొట్టు, వాస్తవం కాకపోతే కాదు తమ్మి అని చెప్పు. ఇవన్నీ గతంలో జరిగింటే ఇలా మన భూముల ధరలు పెరిగి మనకు ఒక ఆత్మ స్థైర్యం వచ్చేది. ఒకప్పుడు బిడ్డ పెళ్లి చేయాలని భూమి అమ్మితే పది ఎకరాలు అమ్మినా బిడ్డ పెళ్లి అయ్యేది కాదు. మళ్ళా ఆ సాహుకారు ఏమంటుండే, ఏ నాకెందుకు భూమి, లోపల తీసుకోవాలంటది, కానీ కావాలంటే రేట్ ఎక్కువ చెప్తారని ఇవాళ భూములు కొనేది కాదు. అప్పుడు భూములు కొనేవాడు లేడు, ఇప్పుడు భూములు అమ్మేవాడు లేడు. ఈ తొమ్మిదేళ్లలో ఈ మార్పు తీసుకురాగలిగినాం. ఇంకా ఇలా పాలమూరు రంగారెడ్డి ఇలా కేలైన్ కట్టిండు, కానీ దానికి రిజర్వాయర్ కట్టలే. ఒకవేళ శ్రీశైలంలో నీళ్ళు అయిపోతే పంటలు ఎండిపోతాయి, ఏం చేయాలి అని ఒక రిజర్వాయర్ కట్టిన మొట్టెం దగ్గర. రేపు పదహారో తారీఖు నాడు కేసీఆర్ గారి చేతుల మీద పాలమూరు రంగారెడ్డిని ఓపెన్ చేస్తున్నాం. మన ఊరికి వెళ్ళి రండి, ఒకసారి ఆ ప్రాజెక్టును చూడండి. ఆ ప్రాజెక్ట్ ఓపెన్ అయితే ఓ ఇరవై రోజుల్లో ఇరవై ఐదు రోజుల్లో ఆ వట్టెం రిజర్వాయర్ నిండిపోతే, వర్షం వచ్చినా రాకపోయినా, కే శ్రీశైలం నీళ్ళు అయిపోయినా ఆ రిజర్వాయర్ల నీళ్ళు ఇప్పితే నా గుంతకూడు రైతాంగానికి రెండు పంటలు సరిపడే నీళ్ళిచ్చే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినాం. ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, మూడు వేల కోట్ల రూపాయలతోటి ఇలా వట్టెం దగ్గర రిజర్వాయర్ కట్టినాం. ఆ రిజర్వాయర్లతోటి నా తాడూరు మండలం, తిమ్మాజిపేట మండలానికి సంపూర్ణంగా నీళ్ళిచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినాం. మరి గతంలో ఈ ఆలోచన చేయలే. కొంతమంది అంటారు కేఎల్ఐ నేనే కట్టినా, బై నువ్వే కట్టినావు కాదని అన్ననా, కానీ కట్టినావు కానీ దాన్ని ఏం లాభం, తీసుకుపోయి మూలన పడేస్తావు. పెళ్లి చేసుకున్నావు కానీ మూలన పడేసినావు, ఏం లాభం? లాభం లేకుండా పక్కన పడేసి మా రైతులను నోటు గొంతులో మట్టి కొట్టినాం. మేము వచ్చిన తర్వాత రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి రెండు సంవత్సరాలు నీళ్ళు ఇస్తే దానితోటి ఇలా రైతు బంధు పెడితే మన గుంతకోడూరులో ఇప్పటి వరకు ఆరు వందల ఎనభై మందికి, అంటే సంవత్సరానికి రెండు సార్లు చొప్పున పదివేల ఎకరాకు పదివేల చొప్పున ఒక నా గుంతకూడూరుకే ఎనిమిది కోట్ల రూపాయలు రైతు బంధు ద్వారా ఇచ్చినాం. ఇలాగ ఆ రైతు బంధు కలుపుకో కలుపుకూళ్లకు, కూలీలకు, పిండి సంచులకు వస్తే కొంత ఆసరా ఉంటుందనే ఉద్దేశంతో ఇలా రైతు బంధు ఇచ్చినాం. అదే రైతు బంధు ఒక రూపాయి కాదు, రెండు రూపాయలు కాదు, ఎనిమిది కోట్ల రూపాయలు ఇలా నా గుంతకోడు రైతులకు వచ్చాయి. మరి ఇవన్నీ అప్పుడే ఇచ్చుంటే మనం కొద్దిగా ముందుకు పోయేవాళ్ళం.